లక్ష్యసాధనలో స్పీడ్ పెంచిన మంత్రి నారాయణ. నెల్లూరు నగరంలోని పలు ప్రభుత్వ పాఠశాలలో సుడిగాలి పర్యటన చేపట్టిన మంత్రి ప్రభుత్వ పాఠశాలలో చేపడుతున్న ఆధునీకరణ పనులు పరిశీలన. వీఆర్సీ హైస్కూల్ మాదిరిగా సిటీలో మరో 15 పాఠశాలల రూపురేఖలు మార్పు చేస్తామన్న మంత్రి నారాయణ గారు ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పేదపిల్లల విద్యపై ప్రత్యేక దృష్టి సాధించినట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు స్పష్టం చేశారు. లక్ష్య సాధనలో స్పీడ్ పెంచిన మంత్రి P4 ద్వారా వీఆర్సీ తరహాలో మరో 15 హైస్కూల్స్ ని తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలియజేశారు. నెల్లూరు నగరంలోని 45వ డివిజన్ కర్ణాల మిట్ట MCHS, 6వ డివిజన్ YVM, 7వ డివిజన్ BVS, 9వ డివిజన్ MCHS, Chinnabalayya Nagar హైస్కూల్స్ ని మంత్రి నారాయణ సోమవారం ఉదయం ఆకస్మికంగా పరిశీలించారు. ఆధునీకరణ పనులపై అధికారులకు పలు సూచనలు చేశారు. అదనపు భవనాల నిర్మాణం, ప్లే గ్రౌండ్ ఏర్పాటుకు డిజైన్లు సిద్ధం చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. 1 నుంచి 10వ తరగతి వరకు విద్యాభ్యాసం ఉండేలా చేస్తామన్నారు. వచ్చే ఏడాది జూన్ కల్లా అత్యున్నత ప్రమాణాలతో స్కూల్స్ సిద్ధం చేస్తామని తెలిపారు. ఈ స్కూల్స్లో చదివే పిల్లలకి నారాయణ కాంపిటేటివ్ మెటీరియల్ ఇస్తామని చెప్పారు. అలాగే నిరుపేద విద్యార్థులకు ఉచిత కోచింగ్ కూడా ఇవ్వమని నారాయణ విద్యాసంస్థల జీఎం విజయభాస్కర్ రెడ్డిని ఆదేశించామన్నారు. స్కూల్స్ దత్తతకు ముందుకొచ్చిన దాతలకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్తో పాటు టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విఆర్ఐ స్కూల్ని యాక్చువల్గా గత ప్రభుత్వం క్లోజ్ చేసింది. అదేవిధంగా నేను చదివిన ఎలిమెంటరీ స్కూల్ 1 to 5 Origanti Rukminamma school Arunapuram, దాన్ని కూడా క్లోజ్ చేసేసింది. అంటే గత ప్రభుత్వం స్కూల్స్ క్లోజ్ చేయటమే కానీ డెవలప్ చేస్తానని ఉద్దేశం లేదు. అయితే ఎలక్షన్స్ ముందు విఆర్ఐ స్కూల్ని వెంటనే ఓపెన్ చేస్తానని చెప్పాను. మాట ప్రకారం దాన్ని చక్కగా ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో దాన్ని డెవలప్ చేసి ఓపెన్ చేశాం. గౌరవనీయులైన ఎడ్యుకేషన్ మంత్రివర్యులు లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా నెల్లూరులో 54 స్కూల్స్లో హై స్కూల్స్ 15 హై స్కూల్స్ ఉన్నాయి. ఈ 15 హై స్కూల్స్ని కూడా మోడర్నైజ్ చేయాలా. రేపు జూన్ కల్లా ఈ స్కూల్స్లో 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా, ఇప్పుడు కొన్నిట్లో 6 నుంచి 10 ఉన్నాయి, కొన్ని 1 to 6 ఉండే. అలా కాకుండా 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ఉండేటట్టుగా చేయాలనే ఉద్దేశంతో నేను అనేక మంది దాతల్ని రిక్వెస్ట్ చేశాను. వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు. వాళ్ళందరూ విఆర్ఐ స్కూల్ చూసిన తర్వాత మేము కూడా ఒక స్కూల్ చేస్తామని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆర్ఎస్ఆర్ స్కూల్ తీసుకున్నారు. డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి వాళ్ళు మూలాపేట స్కూల్ తీసుకున్నారు. అదేవిధంగా ఒక స్కూల్ నుంచి వచ్చి ఎంపీ మస్తాన్ రావు, బీదా మస్తాన్ రావు గారు తీసుకున్నారు.
మరొక స్కూలు ఏఎంఆర్ గారు తీసుకున్నారు. మరొక స్కూల్ యాక్చువల్గా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ నేను అడిగాను, వాళ్ళందరూ కూడా యాక్సెప్ట్ చేశారు. జిగ్మా అనే కంపెనీ వాళ్ళు వాళ్ళొక స్కూల్ తీసుకున్నారు. ఈ విధంగా ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్క దాతకి ఇచ్చి దాని డిజైన్ అంతా నేనే అధికారులతో మాట్లాడి ఫైనలైజ్ చేస్తున్నాను. అవన్నీ కూడా వీలైనంత వరకు రేపు జూన్ 12వ తేదీకి పూర్తయ్యేటట్టుగా హై క్వాలిటీ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్గా, అంతేకాకుండా ఈ స్కూల్లో చదివే హై స్కూల్ పిల్లలకి 6th నుంచి 10th దాకా చదివే పిల్లలకి రేపు డిసెంబర్ 1వ తేదీ నుంచి నారాయణ కాంపిటేటివ్ మెటీరియల్ ఇచ్చి వాళ్ళ గైడ్ లైన్స్ కూడా ఇచ్చి వాళ్ళు కూడా ఈ 15 స్కూల్లో చదివే పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ఇష్టపడతారో ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కోచింగ్ కూడా ఇవ్వమని మా జిఎం విజయభాస్కర్కి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. రేపు 1వ తేదీ నుంచి యాక్చువల్గా ఆ ప్రోగ్రాం ఉన్న డిఈఓతో వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకొని 2014-19లో చేసాం. అదే పద్ధతిలో మళ్ళా చేయడానికి యాక్చువల్గా ఆదేశించడం జరిగింది. Thank you.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.